2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరూ సోషల్ మీడియా వేదికగా చాలా ఘనంగా తెలిపారు. ముఖ్యంగా ప్రతి సంవత్సరం మరి మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు హైదరాబాద్లో ఉంటే MRPS శ్రేణులు మరి పార్టీ ఆఫీస్లో కానీ లేదా ఇంటి దగ్గర కానీ పుష్పగుచ్చాలు ఇచ్చి లేదా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపేవారు. మరి ఈ సంవత్సరం వర్గీకరణ మీద అసలు పని మీద ఢిల్లీలో గత 15 రోజులుగా కృష్ణమాదిగ గారు ఉండటంతో ఈసారి ఎవరికి వారు ఫేస్బుక్లోనో లేదా పర్సనల్గా కానీ వాట్సాప్, అదేవిధంగా ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ ద్వారా సోషల్ మీడియా వేదికగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఏది ఏమైనా 2024లో చిరకాల కోరికైన వర్గీకరణ జరుగుతుందని అందరూ ఆశిస్తున్నారు. మరి ఈ నెల 17న సుప్రీంకోర్టులో దీని మీద తుది తీర్పు రానుంది. నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. 10 మంది చేత మీరు సబ్స్క్రైబ్ చేయించండి.